మాతంగి కన్య కి పద్యాలు పాటలు ఉంటాయి కదా?
ఉంటాయి సార్,
అయితే మాతంగి కన్య పాడే పద్యం కానీ పాట కానీ ఒకటి వినిపిస్తారా?
తప్పకుండా సార్.
వినిపించండి అమ్మా.
తగనిదే కాని తను తాను పొగడుకునుట విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకుల వెలంది మాతోటి పాటు సొమ్మి పవిత్ర కులదీప శ్రీ హరిశ్చంద్ర భూపా.
బాగుందమ్మా, బాగా పాడారు. తర్వాత ఇప్పుడు ఈ నాటకాల్లో హుషారు కొలిపే పాటలు ఉంటాయి కదమ్మా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మీరు చింతామణిలో చిత్ర చిత్ర పాట పాడారు కదా, అలా ఈ హుషారు కొలిపే పాటలు ఏమైనా చిత్ర పాడే పాట ఏమైనా గుర్తుందా మీకు? పాడతారా?
అంటే నేను చిత్రకి కొన్ని మూవీ పాటలు తీసుకునేదాన్ని, అవి పాడితే బాగోదు కదా.
పర్లేదమ్మా. ఓకే ఓకే. డ్రామా పాటలు ఏమి ఇదమ్మా?
పిలిచింది అందాల బాల వచ్చు, నడకలో కొదమ సింహం కూడా పాడతాను.
అది ఇది డ్రామా కాదమ్మా, నేను చెప్పేది వినండి. నాటకానికి సంబంధించిన పాటలు ఏమైనా వచ్చా మీకు? నాటకం అంటే సినిమా పాటలు కాకుండా, సినిమా ట్యూన్ కాకుండా నాటకానికి సంబంధించిన పాటలు ఏం పాటలు వచ్చు మీకు?
వచ్చు సార్, వచ్చు వచ్చు.
ఏం పాడతారు? అంటే ఏది చిత్ర పాడేదా?
పిలిచింది అందాల బాల పాడతాను. భలే కుర్రవాడు కూడా పాడేదాన్ని, అది పాడేదాన్ని.
ఓకేనమ్మా, అది పాడండి, హుషారైన పాట. సార్కి చెప్పండి, గురుగారు చెప్తే వాయిస్తారు.
తర్వాత గుణనిధిలో స్వాగతం పాట.
మీరు అది ఒక్క నిమిషం అమ్మా, కంగారు పడకండి. మీరు ముందు చిత్రకు సంబంధించిన పాటలు మీరు ఏం పాట పాడుతున్నారో గురుగారు చెప్తే ఆయన హార్మోని వాయిస్తారు, మీరు పాడండి.
అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్, ఓకే గురుగారు. పిలిచింది అందాల బాల. పిలిచింది అందాల బాల నిన్ను వలచింది మందారమాల. పిలిచింది అందాల బాల నిన్ను వలచింది మందారమాల. పిలిచింది అందాల బాల నిన్ను వలచింది మందారమాల. హుయ్ రాజా రాజా రావా అందాలే అందుకోవా, రాజా రాజా రావా అందాలే అందుకోవా. టటటం పిలిచింది అందాల బాల నిన్ను వలచింది మందారమాల.
జాబిలి లేని కలువను నేను, కౌగిలి లేని కన్యను నేను, జాబిలి లేని కలువను నేను, కౌగిలి లేని కన్యను నేను, కలలోనైనా కలలోనైనా మరువను నిన్ను. హోయ్ బావా బావా రావా అందాలే అందుకోవా, పిలిచింది పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల. వేచితి నీకై ఈ మధుమాసం, చూచితి నీకై ఈ దరహాసం, వేచితి నీకై ఈ మధుమాసం, దాచితి నీకై ఈ ధరహాసం, కలలోనైనా మరువను నిన్ను, కలలోనైనా మరువను నిన్ను. హోయ్ బావా బావా రావా అందాలే అందుకోవా, బావా బావా రావా అందాలే అందుకోవా, పిలిచింది అందాల బాల, నిన్ను వలచింది మందారమాల.
బాగుందమ్మా, బాగా పాడారు. ఈ చిత్ర వేషం ఎన్నిసార్లు వేసుంటారు మీరు?
అసలు ఎన్నిసార్లు అంటే లెక్కలేదు సార్, ఇరవై ఏళ్ళ నుంచి ఆడాను, అన్ని జిల్లాలు ఆడాను, అవుట్ ఆఫ్ స్టేట్లో కూడా ఆడాను సార్.
హ్మ్. మీరు చిత్ర ఆడుతున్నారు. అది ఇప్పుడు చిత్ర అంటే పెద్ద పెద్ద కళాకారులు ఉన్నారు కదా, వాళ్ళ కాంబినేషన్లో ఆడారా? ఎవరెవరు కాంబినేషన్లో ఆడారో తెలుసుకోవచ్చా?
నా ఫస్ట్ ఎంట్రన్స్ వచ్చేసి గుమ్మడి గోపాలకృష్ణ గారు, గూడూరు సావిత్రి మమ్మీ అప్పుడు బ్రతికే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత జమునారాయల మమ్మీ, బీసీ కృష్ణ గారితో ఎక్కువ ప్రోగ్రాంలు ఆడాను.
హ్మ్. ఓకే.
వంజకుమారి ఆంటీ వాళ్ళతో కూడా ఆడాను.
హ్మ్.
తర్వాత కొట్టే వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ కొట్టే వెంకటేశ్వర గారు దానిలో ఇంకా చిత్ర ఎక్కువ ఆడాను.
హ్మ్. హ్మ్.
ఈ
హ్మ్.
అద్దంకి శ్రీని గారు గుంటూరు జిల్లా, కోటయ్య బాబాయ్, నెల్లూరు ఒక ఆయన శ్రీనివాసరావు గారు, ఆయన బాగా ఎక్కువ నాకు ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్. నెల్లూరు శ్రీనివాసరావుని ఎలాగో టాపిక్ తెచ్చారు కాబట్టి ఆహ్, మేడం నెల్లూరు భానుమతి మేడంతో ఆడారా?
అసలు ఆమెతో అయితే అక్క మీకు నమస్కారాలు తెలియజేస్తున్నా, మనుప్రియనక్క.
<chuckles> ఆ!
ఆ అక్కతో నేను నెల్లూరు భాను అక్కతో నేను చాలా ప్రోగ్రామ్ చేశాను.
<laughs> ఓకే. ఓకే. ఆ!
మహాతల్లి ఆమె నాకు మనీ కూడా నీకు తెలియట్లేదని నాకు ఎక్కువ మాట్లాడి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. భాను వింటున్నారా? వినండి. మీ గురించి చాలా గొప్పగా చెప్తుంది తను.
అసలు చాలా మంచి ఆమె.
కంగ్రాచ్యులేషన్స్ టు you. <chuckles> హ్మ్.
తర్వాత అన్నిటికంటే మళ్ళా అనంతపురం విజయలక్ష్మి ఆంటీ గారు చాలా మంచి ఆమె, అసలు బాగా ప్రోత్సహించారు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆమెతో ఆడాను.
హ్మ్. హ్మ్. ఇంకమ్మా ఇంకెవరెవరితో?
ఇక రమాలక్ష్మి అక్కతో ఆడాను.
ఓకే. హ్మ్.
ఇక ఈ చిత్రలేఖ కూడా ఆడాను, వెంగమాంబ, రమాలక్ష్మి, అర్జున్ రావు సార్ దానిలో ఒకసారి సంగు క్యారెక్టర్ చేశాను.
ఓకే అమ్మా. ఓకే అమ్మా. గుడ్. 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 ఆ!
ఇక
సరే. ఈ సంగు క్యారెక్టర్ చేశా అంటారు కదా! ఏమన్నా పాట గుర్తుందమ్మా? సంగు ఏదన్నా పాట?
పద్యం పాడతాను సార్, పాట.
పద్యం పాడతారమ్మా? సరే అది సంగు పద్యం అంట. చూడండి.
అయినా కాకితో కోకిలకు ఎన్ని దినాలు సావాసము, కటిక దెయ్యాలు, కటిక దెయ్యాలు దొరలాడు కాటిలోన, పొరలు చుండెడు నీకేల మరులు గిరులు, కోకిలమ్మను మోహించి కొసరి కొసరి కాకి రమయంప బిలవ సిగ్గా ఛి శరంబా.
బావుందమ్మా. అమ్మా మీరు ఇందాక నుంచి చెప్తున్నారు గుణనిధి నాటకం గురించి, మీ గురువుగారు అదే మన గురువుగారు కొట్టే వెంకటాచార్యుల గురించి. ఆహ్, ఈ గుణనిధి నాటకంలో మీ పాత్ర గురించి, ఆ పాత్ర పాడే పాటలు గాని, పద్యాలు గాని వినిపిస్తారా? హ్మ్. చెప్పండమ్మా. అసలు ఆ గుణనిధి నాటకంలో మిమ్మల్ని తీసుకోవాలని ఆయనకి ఎందుకు అనిపించింది? మీకు ఎలా అవకాశం వచ్చింది? మీరు ఎలా చేయగలిగారు దాంట్లో?
ఫస్ట్ నుంచి పెద్దలు డాక్టర్ కొట్ట వెంకటాచార్యులు గారు పూజ్యులు, ఆయన నాకు ఎప్పుడు నేర్చుకోమ్మా, నువ్వు ఒంటరిగా లైఫ్ లీడ్ చేస్తున్నావు, నేర్చుకో, లైఫ్ బాగుంటుంది, ఫ్యూచర్ అని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నువ్వు ఈ క్యారెక్టర్కి మంచిగా ఉంటావు, సరిపోతావమ్మా, నువ్వు చేయాలి అన్నారు.
హ్మ్.
కనీసం నాకు ఒక టెన్ డేస్ కూడా నేను తీసుకోలేదు rehearsals.
హ్మ్.
Five days, four days, ten days వెళ్ళినా ఇంకా అందరూ పాడుకున్నాక నేను పాడుకోవటం, ఒకరోజు ముందు పాడుకోవటం అలా చేసి అది టెన్ డేస్లోనే నేను ఆ ప్రోగ్రాం రవీంద్ర భారతిలో నా తొలి ప్రదర్శన రసరంజనలో చేయడం జరిగింది.
హ్మ్.
డాక్టర్ కొట్ట వెంకటాచార్యులు గారు నాకు అవకాశం కల్పించారు.
హ్మ్.
వారికి హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేస్తున్నాను. అందులో నాకు మంచి బాగా చేసావమ్మా, చింతామణి చెయ్యి బాగుంటుందని అనడం జరిగింది.
ఈ హ్మ్.
ఇక అదే ఉద్దేశంతో నేర్చుకుంటున్నాను.
హ్మ్. అమ్మా. ఇప్పుడు చింతామణి నేర్చుకుంటున్నారా మీరైతే?
ఎవ్వరు ఇవ్వని అవకాశం, అంత మంచి పాత్ర నాకు ఇవ్వడం జరిగింది.
హ్మ్. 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 ఏం పాత్రమ్మా అది?
దానికి నేను సౌదామిని సౌదామిని
ఏంటి గుణ సౌదామిని పాత్ర. సౌదామిని అంటే ఏంటి? ఎవరు ఏ ఏం పాత్ర అది?
ఒక వేశ్య పాత్ర, ఒక వేశ్య పాత్ర.
వేశ్య పాత్ర? హ్మ్. హ్మ్.
వేశ్యల్లో కూడా ఒక నాకు వెంకటాచార్యులు డాక్టర్ కొట్ట వెంకటాచార్యులు గారు వివరించడం జరిగింది.
హ్మ్.
వేశ్యలో మూడు రకాలని, ఒక రకం అన్ని విధాల ఉండి ఆడి పాడతారని, ఇంకొక రకం ప్రేమకి బానిస ఒకళ్ళకే అయి ఉంటారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనిలో ఈమె పాత్ర ఒకరినే ప్రేమిస్తుంది.
హ్మ్.
తర్వాత అతను గుణనిధి చాలా ఇక అందరితో వ్యసనపరుడు, వేరే దేవదాసులతో కూడా కనెక్షన్ పెట్టుకుంటాడు కాబట్టి ఈమె వద్దని చీగొట్టి పంపించి వేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ పాత్ర ఇచ్చారు నాకు.
సౌదామిని పాత్రలో ఒక పాట గాని, పద్యం గాని వినిపిస్తారమ్మా? ఓకే.
తప్పకుండా సార్.
తప్పకుండా.
మహా భార్య అయిన భార్య అయిన భార్య అన్న ఒక డైలాగ్ చెప్పి
మీరు పాట పాడుతున్నారా? పద్యం పాడుతున్నారా?
పద్యం
పద్యం. ఓకే.
ఒక డైలాగ్, ఒక డైలాగ్. మహాశయ, నాతో ఉండమంటిని కానీ నీ భార్యతో కాపురము చేయవలదంటినా? అసలు ఇల్లాలకి విలయాలకి వ్యత్యాసము నీకు తెలియనా? చెప్పెదను వినుము. భార్య అన పావనమైన భవ్య గంగా, శీతల పవనాల మిలత శ్రీకరముల భవ్య గంగా, వేశ్య అన క్రిమి సంకరంబుల పేడదిబ్బ కాం కాంచనమేదో ఇనుమేదో కాంచుమయ్యా. ఆ
బావుందమ్మా. బాగా పాడారు. చాలా అంటే ఈ విభిన్నమైన పాత్రలు పోషించారు రంగస్థలం మీద. ఆహ్, తర్వాత ఆహ్, ఇప్పుడు ఈ అన్ని పాత్రల్లోకి చిత్ర పాత్ర బాగా చలాకీ అయిన పాత్రేమో కదండీ!
అవునండి.
ఆ! అయితే ఇప్పుడు మన interview ముగించే ముందు ఒక చలాకీ అయిన పాట ఒకటి వినిపిస్తే ఆ పాటతో మనం ముగిద్దాం. చిత్ర పాట ఏమన్నా గుర్తుందా ఇంకోటేదో?
ఆ పాట కాకుండా నాకు ఒక నాటకానికి ఉత్తమ నటి వచ్చింది కదా, దానిలో ఒక మీరు పర్మిషన్ ఇస్తే రెండు డైలాగులు చెప్పాలని ఉంది.
హ్మ్. హ్మ్. చెప్పమ్మా. చెప్పు చెప్పు. పర్లేదు. పర్లేదు. హ్మ్.
అదేంటంటే అది కూడా భార్యాభర్తలదే, ప్రేమ పెళ్ళి.
హ్మ్. హ్మ్.
భర్త తాగొచ్చి భార్యని కొంచెం ప్రేమించిన కొత్తలో బాగానే చూసుకుంటాడు.
హ్మ్.
వాళ్ళకి ఒక ఇరవై ఏళ్ళు కొడుకుంటాడు.
హ్మ్.
అతని ఇంటికి ఒక ఫ్రెండ్ స్నేహితుడు వస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అతనికి తెలియకుండా స్నేహితుడి మీద అతని ఆమె మీద అనుమానం కలిగి హింసిస్తాడు భర్త.
హ్మ్.
హింసను తట్టుకోలేక ఈ మా భర్తను కొడుతుంది. లాస్ట్కి ఎదురు తిరుగుతుంది ఫస్ట్ భయపడి, ఎదురు తిరిగి తర్వాత భర్తని కిటికీలో ఉండమని చెప్పి అతనికి ఫోన్ చేసిద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లేచిపోతున్నానని భర్తతో డైరెక్ట్గా చెప్పేసిద్ది. లేచిపోవడానికి అతనికి ఇతని స్నేహితుడికి ఫోన్ చేస్తుంది.
అదేలే.
అతను వస్తాడు పాట పాడుకుంటా, నేను చూడక నేను ఉండలేనని ఒక ఒక పాట పాడతాడు.
హ్మ్.
అప్పుడు నా డైలాగ్ ఉంటుంది, ఒక్క నిమిషం, నేను ఎక్కడ పుట్టానో ఎలా పెరిగానో నాకు తెలుసు, అలాగే మీకు తెలుసు.
చెప్పండి.
ప్రతి మనిషి జీవితాన్ని ఈ తలరాతని ఆ బ్రహ్మదేవుడు ముందే రాసి ఉంచుతాడని నా నమ్మకం. ఈ నమ్మకం నీకుండాలని లేదు. ఆ దేవుడు నాకు ఇలాంటి రాత ఎందుకు రాశాడో తెలియదు. ఆ తెలియని విషయాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉన్నాను. సమాధానం దొరకలేదు. దొరకలేదు కదా అని ప్రయత్నించడం మానుకోలేదు. నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి నువ్వు. అప్పుడు అతను తప్పకుండా చెప్తున్నాడు, నీకు నా మీద ఉన్నది ప్రేమ సానుభూత, ఎందుకు అలా అడిగావు అంటాడు. ఆమె ఆలోచించి అడిగాను, సరైన సమాధానం చెప్పు. నాకు నువ్వంటే ప్రేమ. <laughs> మనది ప్రేమించుకునే వయసు కాదే, నీ సమాధానం సరిగ్గా లేదు. కోర్స్ నా ప్రేమలో సానుభూతి ఉందిగా. అది ప్రేమ కాదు, జాలి, అయ్యో పాపమనే స్పందన. అవునా, నీకు సమస్య ఉంది, అదేమిటి? నా భార్య నన్ను సరిగా అర్థం చేసుకోదు, ప్రతిదానికి తర్కిస్తుంది. ఆ అందుకే నా దగ్గరికి వచ్చి నీ భార్య గురించి నీ సమస్య గురించి చెప్పి నాతో స్నేహం పెంచుకోవడానికి ప్రయత్నించావు, అవునా? అవును.
బావుందండి.
నేను కర్మ సిద్ధాంతాన్నే నమ్ముతాను.
హ్మ్. హ్మ్.
నేను నా భర్తతో ఎంతో హింస అనుభవిస్తున్నాను. నాకు ఎంత బాధ ఉన్నా ఇంకొకరితో వెళ్ళిపోవాలని కానీ మరొకరితో సంబంధం పెట్టుకోవాలని కానీ అనిపించలేదు.
ఓకే.
ఓకే, ఇప్పుడు అనిపించింది అనుకో, నేను నీతో వచ్చేస్తాను, నన్ను ఎలా చూసుకుంటావు? నా ప్రాణంలా చూసుకుంటాను. <laughs> ఈ మాట ప్రసాద్ కూడా చాలాసార్లు అన్నాడే. వాడు మూర్ఖుడు, ఆడదాని విలువ తెలియనివాడు. అతను మగాడే, నువ్వు మగాడివే, తేడా ఎలా తెలుస్తుంది నాకు? నేను ఆడదంటే గౌరవిస్తాను. అదే అదే నాకు అర్థం కావట్లేదు. చేసుకున్న దాన్ని గౌరవించలేకపోయాడు మగుడు, ఇక లేచొచ్చిందని ఎలా గౌరవిస్తారు? అంటే నువ్వు ప్రసాద్తోనే ఉండిపోవడాన్ని నిశ్చయించుకున్నావా? నేను నీతో వచ్చేస్తున్నాను అన్నాను కదా, మరి ఎందుకు ఈ అనుమానాలు? ముందు ముందు నాకు జరగబోయే అవమానాలు ఈ అనుమానాల్ని కలిగిస్తున్నాయి. నీకు అవమానాలా? ఈ వయసులో లేచొస్తే అవమానం కాక అభిమానం మిగులుతుందా?
అలా తిక్కతిక్కగా మాట్లాడుకు ప్రమీల.
బాగుంది.
మనం సమాజంలో ఉన్నాం, అక్కడ మనకి గౌరవం లేకపోతే.
చాలమ్మా మనం చాలు. ఇది సమయభావం వల్ల మొత్తం పూర్తి మీ డైలాగ్స్ పూర్తి ఇవ్వలేకపోతున్నాం.
ఓకే, thank you. మంచి మెసేజ్ ఉంటుంది దీనిలో.
ఆ, ఓకే అమ్మా, ఓకే, బాగుంది, బాగా చెప్పారు.
భర్తకి బుద్ధి చెప్తుంది, అతనికి బుద్ధి చెప్తుంది.
అంటే అదేలేమ్మా, టైం దాటిపోతుంది, బాగా చెప్పారు.
ఓకే అండి, thank you.
ఆ తర్వాత ఇక లాస్ట్గా ఇక interview ముగిద్దాము. మీకు మీకు నచ్చిన పద్యం కానీ పాట కానీ ఒకటి పాడితే దాంతో interview ముగించేద్దాం.
తప్పకుండా అండి.
సార్కి చెప్పండి, మీరు ఏం పద్యం పాడుతున్నారా పాట పాడుతున్నారా చెప్తే వాళ్ళు హార్మోని ఇస్తారు మీకు.
హరిశ్చంద్రులో ఒక పద్యం, కాలగతి. నాథ, ఇప్పటిని మీరు ధైర్యం వహించి నా మనవి ఆలకింపుడు. కాలగతి కాలగతి సర్వ సంపదల్ కోలుపోవా, మిగులు సిరి నాకు మీరును మీకు నేనే. నాథ, కాలగతిన సర్వ సంపదలు పోవా, మిగులు సిరి నాకు మీరును మీకు నేను కానా బానిసగా బానిసగా ఆ బానిసగా నన్ను ఏ కలవానికైనా అమ్ముకొనుడు బహుని రుణంబుదీరు.
Thank you so much Manupriya. చాలా దూరం నుంచి మా స్టూడియోస్కి వచ్చి మా ప్రేక్షకుల కోసం నీ పాటలు, పద్యాలు, నీ మనోగతాన్ని తెలియపరిచావు. ఆ, మా ఛానల్ తరపున నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.
మీకు కూడా సార్ మన ఛానల్ తరఫున చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాలాంటి కళాకారుని పిలిచి మీరు మమ్మల్ని interview చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీ ఛానల్ ఇంకా దేవుడు భగవంతుడు దీవించి ఇంకా పరిపరి విధాలుగా ఇంకా అభివృద్ధి చెందాలని మా కళా కళాకారునిగా కోరుకుంటున్నాను. మీ ఛానల్ని ఒక ఆర్టిస్ట్గా దీవిస్తున్నాను.
ఓకే అమ్మా, thank you, thank you so much.
Thank you sir. Om నమః శివాయ. ఓం నమః శివాయ.
నమస్తే.